పెళ్ళాం పోతే కూడా ఫేమస్ అవుతారు అని రేవతి గారి భర్త ద్వారా తెలిసింది. మీరు చూసుకుంటే ఆయన ఇప్పుడు కోటీశ్వరుడు. ఇంతకుముందు దిక్కు దివానం లేదు, ఆయన ఎవరో ఎవరికి తెలీదు. ఇప్పుడు రేవతి భర్త అని గూగుల్లో కొడితే ఫోటోలు వచ్చేస్తున్నాయి. ఆయనతో ఇప్పటి నుంచి T V channels, YouTube channels interviews మొదలు పెడతాయి. కాబోయే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఆయనే, పేరు భాస్కర్, రేవతి భర్త భాస్కర్ అని కొడితే గూగుల్లో వచ్చేస్తున్నాయి ఫొటోస్. యూట్యూబ్ అంతా ఆయనవే ఓపెన్ చేస్తే. కట్ చేస్తే ఆయన ఇప్పుడు కోటీశ్వరుడు ఎలా అయ్యాడు? అల్లు అర్జున్ గారు పిల్లాడి పేరు మీద కోటి రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్, ఒక కోటి. అల్లు అర్జున్ గారు రెండు కోట్లు కుటుంబానికి సాయం, రెండు కోట్లు, మొత్తం మూడు కోట్లు. ఇంకొక కోటి రూపాయలు అరవింద్ గారు, అల్లు అర్జున్ ఫాదరు, నాలుగు కోట్లు. కోమటిరెడ్డి గారు తెలంగాణ మినిస్టరు యాభై లక్షలు చెక్కిచ్చారు, నాలుగున్నర కోట్లు. తర్వాత మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, సినిమా ప్రొడ్యూసర్లు వాళ్ళు, వాళ్ళు కూడా యాభై లక్షలు ఇచ్చారు, మొత్తం ఐదు కోట్లు. ఒకవేళ పెళ్ళాం పోకపోయినా కూడా ఆయన జీవితకాలం కష్టపడ్డా కూడా ఈ ఐదు కోట్లు సంపాదించే వాళ్ళే కాదేమో. అఫ్కోర్స్ భార్య పోయిన బాధ ఉంటుంది. ఇప్పుడు తద్దినాలు పెద్ద కర్మలు కూడా అయిపోయాయి. నేను చెప్పేది ఏంటంటే యూట్యూబ్ దాకా తీసుకెళ్లడము, ఇంటర్వ్యూస్, బిగ్ బాస్, సినిమా అవకాశాలు, ఎంతోమంది అప్పులు చేసుకొని కష్టపడి నీళ్లు తాగి ఈ సినిమా అవకాశాల కోసం కొట్టుకొని చస్తున్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టి ఇప్పుడు భాస్కర్ని పట్టుకుంటారు. రేవతి భర్త, రేవతి భర్త, రేవతి భర్త. తొక్కిసలాటలో చనిపోతే యాక్సిడెంటల్గా జరిగింది అన్నది గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఫైనల్గా నేను ఈ వీడియో క్లోజ్ చేసే ముందు చెప్పే ఒక మాట ఏంటంటే, అల్లు అర్జున్ పర్మిషన్ లేకుండా రావడం తప్పైతే పెళ్ళాం పిల్లల్ని తీసుకొని పన్నెండు వేలు టికెట్ పెట్టి ఆ బెనిఫిట్ షో రాత్రి తొమ్మిది గంటలప్పుడు వచ్చి సినిమా చూడాలి అనుకోవడం ఆమె తప్పు కాదా? ఈ రేవతి అన్నటావిడికి ఇంకో కూతురు కూడా ఉంది. ఆ కూతురుని ఇంట్లో పెట్టి రాత్రి సినిమా చూడడానికి వీళ్ళు వచ్చారు. అంత క్రౌడ్లో పుష్ప టూ సినిమా చూడడానికి వచ్చారు. బాధ్యత ఉందా ఈమెకి? ఓకే, ఎవరి కర్మ వాళ్ళది. ఆయన అదృష్టమో దురదృష్టమో తెలియదు, కోటీశ్వరుడు అయిపోయాడు, అంతా జరిగిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.